బోడుప్పల్ చైర్మన్ గారు, మన ఇతర కార్పొరేట్ స్నేహితులు, మన ఉద్యమకారులు మత్తి మైసయ్య గారు మంచి కార్యక్రమం పెట్టుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలలేసి వారికి వారు ఏదైతే ఆశయాలు ఉన్నాయో అందరు కూడా ఆ ఆశయాలు ఫాలో చేయాలి. ప్రత్యేకంగా అంబేద్కర్ గారు ఏదైతే పిలుపునిచ్చారో దళితులకు ఆర్గ ఎడ్యు ఎడ్యుకేట్ అంటే మంచిగా చదువుకోండి, ఆర్గనైజ్ చేయండి, పట్టుదలతోనే ముందుకు వెళ్ళాలని ఏదైతే అంబేద్కర్ గారు సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మ గౌరవం గురించి మాట్లాడారో దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరు దళితులు ముందుకు వెళ్ళాలి. మేము ఫస్ట్ డిసెంబర్ నాడు పరేడ్ గ్రౌండ్స్లో మాలల ఆత్మగౌరవ సభ పెడుతున్నాము. ఈ సందర్భంలో అందరి చోట్ల కూడా అందరినీ కలిసి అంబేద్కర్ గారు ఏదైతే ఆశయాలు, వారి సూచనలు ఇచ్చినారో ఆ సూచనల ప్రకారంగా ఆత్మగౌరవం చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఐక్య వేదిక ఫస్ట్ డిసెంబర్ నాడు పెట్టుకోవడం జరిగింది. అందరు కూడా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం. Thank you.